Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today's news వచ్చేసి all India quota round one resignation. నేను రిజైన్ చేసుకుంటే సార్, ఎగ్జిట్ అయిపోతా, నా డిపాజిట్ మనీ నాకు ఇవ్వండి అనే వాళ్ళ డేట్ ఎక్స్టెండ్ చేశారు. Next Andhra Pradesh Andhra Pradesh joining report చేయడానికి డేట్ ఎక్స్టెండ్ చేశారు. నెక్స్ట్ తెలంగాణ neet గురించి ఆ కన్క్లూజన్ సెప్టెంబర్ ఫస్ట్ కల్లా రాబోతుంది. ఈ న్యూసెస్ గురించి మీకు డిస్కస్ చేస్తాను. అండ్ నా వైపు నుండి ఒకసారి ఆ డేట్స్ అవి చూపించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ మీ యొక్క టూ త్రీ డౌట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఒకటి NEET two thousand twenty five all India quota resignation facility for round one extended up to third September. Third September వరకు ఎక్స్టెండ్ చేశారు. Okay, security deposit also you will get. ఒకవేళ నేను వెళ్ళిపోతా sir all India quota seat cancel చేసుకుంటా అని ఎవరంటారు ఇలా అంటే, ఆల్ ఇండియా కోటా కొన్ని స్టేట్స్లల్లో రిజల్ట్ వచ్చింది, ఏది సారీ స్టేట్ కోటా రిజల్ట్ వచ్చింది. All India quota for example నువ్వు you are belongs to one state, all India కోటాలో ఎక్కడొచ్చింది, వేరే ఎక్కడో వేరే స్టేట్లో వచ్చి నార్మల్ గవర్నమెంట్ కాలేజీలో వచ్చింది. నీకేమైంది, నీ స్టేట్లో కొంచెం మంచి కాలేజ్ వచ్చింది, నీ స్టేట్లో your state own state near and good govt college వచ్చింది. అప్పుడు ఏం చేస్తారంటే ఆ స్టూడెంట్స్, ఇక ఖచ్చితంగా స్టూడెంట్స్కి ఐడియా ఉంటుంది కదా, అంత దూరం వెళ్ళి ఆ కాలేజీలో జాయిన్ కావడం కన్నా నేను అక్కడ అది క్యాన్సిల్ చేసుకొని ఇక్కడే ఉండిపోతా అని అంటుంటారు. కానీ చాలా జాగ్రత్త థింక్ చేయండి. ఓకే, ఈ ఆల్ ఇండియా కోటా ద్వారా మంచి కాలేజ్ ఉంటే మాత్రం ఆ స్టెప్ ఏం తీసుకోకండి అనేది నా సజెషన్. బట్ ఒకవేళ మీరు ఇక చాలా దూరం ఉంది సార్, ఆ అమ్మాయి అంత దూరం పంపించలేమని పేరెంట్స్ ఆలోచిస్తుంటారు కదా, దానికన్నా ఇది చాలా బెటర్ అనుకున్న వాళ్ళు చేస్తారు. వాళ్ళకి డేట్ ఎప్పుడంటే థర్డ్ సెప్టెంబర్ వరకు. ఇది ఒక పాయింట్. ఇది ఎక్కడ ఇచ్చారు సార్ అంటే నేను మీకు చూపిస్తాను. జస్ట్ మనం mcc యూజీ కౌన్సిలింగ్ అని కొట్టండి, M C C U G counselling, okay U G medical counselling ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇది లేటెస్ట్ న్యూస్. ఇక్కడ the registration facility for round one of U G counselling two thousand twenty five without forfeiture of security deposit has been extended up to five P M of September third, three nine two thousand twenty five. ఇక్కడ ఇచ్చాడు క్లియర్గా. ఓకే, యాక్చువల్గా ఇక్కడ రావాలి, ఇది ఇక్కడ రావాలి, ఇక్కడ నోటీస్ ఇక్కడ రావాలి, నోటీస్ ఫర్ రిజిగ్నేషన్, ఈ డౌట్ అది డేట్ ఎక్స్టెండ్ చేసిన అనేది రావాలి. అదొక న్యూస్, అది ఇంకా యాడ్ చేయలేరు, బట్ ఈరోజు వచ్చింది కాబట్టి అది అక్కడ ఉంది. నెక్స్ట్ పీడబ్ల్యూడి సెంటర్స్ కూడా ఇచ్చాడు రౌండ్ టూ కోసము. రౌండ్ టూ కోసము ఇంకొక పాయింట్ ఏంటంటే రౌండ్ టూ కోసం ఇక్కడ ఇచ్చారు చూడండి. Round two purpose P W D person with bench mark disability certificate verification చేసుకోవాలి కదా, వాళ్ళకు ఒక డేట్ ఇచ్చాడు. ఎప్పటి లోపల కంప్లీట్ చేసుకోవాలి అంటే twelve noon of ninth September two thousand twenty five. Okay, P W B D candidates can visit the centers with their valid U D I D card to obtain certificate as per their eligibility. U D I D అని వస్తుంది, డిజబిలిటీ ఉన్న వాళ్ళు తీసుకోవాలి. అది ఆ యూడిఐడి నెంబర్ కొట్టిన వెంటనే మొత్తం డీటెయిల్స్ వస్తుంది, అది క్రాస్ చెక్ చేసుకుంటారు. ఒకవేళ ఇది ఎవరైతే లేరో వాళ్ళకు అక్కడున్న సెంటర్స్ ఇచ్చాడు, ఇక్కడ ఇక్కడ సెంటర్స్ ఇచ్చాడు, ఇది నిన్న ఇచ్చాడు నోటీస్. ఇక్కడ సెంటర్స్ ఇచ్చారు, Uttar Pradesh, King George Medical University Lucknow, Ahmedabad, okay Surat, okay Rajkot, Assam, Guwahati, okay Silchar. కానీ మనది సార్ తెలుగు స్టేట్స్ గురించి చెప్పండి అంటే ఎయిమ్స్ మంగళగిరి ఇచ్చాడు, AIIMS Mangalagiri Guntur district. Okay, ఇక్కడ ఇచ్చారు. వీళ్ళ దగ్గరికి సార్ నాకు యూడిఐడి లేదు అంటే వాళ్ళు చెక్ చేసి మీకు సర్టిఫికేట్ ఇస్తారు. Person with bench mark disability. Okay, దాని డేట్ చూసుకొని ఇమ్మీడియట్గా వెళ్ళండి. వాళ్ళ నోటిఫికేషన్ కూడా ఇక్కడ ఇచ్చారు, ట్వంటీ ఎయిట్ రోజు పోస్ట్ చేశారు అది. ఓకే, ఇది okay active now and is open up to twelve noon ninth September. Okay, ఇది ఒక న్యూస్, రెండు న్యూస్లు కదా. AIQ ఇది. ఓకే, నెక్స్ట్ పర్సన్ విత్ అదే ఇదే చెప్పాను కదా, round two verification ninth September two thousand twenty five twelve noon వరకు. నెక్స్ట్ ఎయిమ్స్ మంగళగిరి ఇచ్చాడు. ఓకే, ఇంకొక పాయింట్ ఏంటి అంటే చాలామంది నాకు డౌట్స్ అడుగుతున్నారు, సార్ ఫోర్ సెవెంటీ వచ్చాయి వస్తుందా రాదా సీటు, ఫోర్ ఫిఫ్టీ వచ్చాయి రౌండ్ వన్లో రాలేదు, తీరా చూస్తే నైంటీ పర్సెంటేజ్ ఆల్మోస్ట్ సీట్స్ అయిపోయాయి కదా సార్, మాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటున్నారు. సో నా సజెషన్ ఏంటి అంటే మీకు ఫేక్ హోప్స్ ఇవ్వదలుచుకోలేదు, తెలియకుండా ఏదో వస్తుండొచ్చు రాకపోవచ్చు రాదు అని చెప్పడం కరెక్ట్ కాదని భావించి నేను ఏం చెప్తున్నానంటే సీట్లు పెరుగుతున్నాయి అన్నది ఒక పాయింట్. రెండోది ఏంటంటే ఎంతమంది జాయిన్ కాకుండా ఉంటారో అనేది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. నా వైపు నుండి అయితే ఒక ఫైవ్ టు టెన్ మార్క్స్ వరకు అడ్జస్ట్మెంట్ ఉంటుంది అని అనుకుంటున్నాం. ఓకే, క్లియర్గా రౌండ్ మేము ఇచ్చిన కట్ ఆఫ్, నేను మరి మీరు ఇచ్చారు కదా సార్ ఇంతకుముందు కట్ ఆఫ్ ఫోర్ సెవెంటీకే వస్తుంది, ఫోర్ ఫోర్ ఎయిటీకే వస్తుంది, సమ్ రిజర్వేషన్కి ఇంత వస్తుంది అని ఇచ్చారు కదా అని మీకు డౌట్ రావచ్చు. అది లాస్ట్ రౌండ్ అని బేస్ చేసుకొని చెప్పాను. ఓకే, లాస్ట్ రౌండ్ మీరేమో ఫస్ట్ రౌండ్ దగ్గర ఫస్ట్ రౌండ్లో ఉన్నాం మనం. ఫస్ట్ రౌండ్ కట్ ఆఫ్ ఎప్పుడైనా ఎక్కువ ఉంటుంది. సో నేను ఇచ్చింది లాస్ట్ రౌండ్, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి చూడండి. ఓకే, మార్క్స్ గురించి పెట్టి అడుగుతున్నారు. సో my dear, చాలా టెన్షన్ ఉంటుందని తెలుసు స్టూడెంట్కి, పేరెంట్స్కి, ఎంబీబీఎస్ కాలేజీలో జాయిన్ అయినంత వరకు చాలా చాలా టెన్షన్ ఉంటుందని తెలుసు. అందుకే నేను జాగ్రత్తగా రిప్లై ఇవ్వడం జరుగుతుందండి, ఏమనుకోకండి my dear students and parents. Clear and క్లారిటీగా తెలిస్తే మాత్రం ఇమ్మీడియట్గా చెప్తాను, అంతేగాని సింపుల్గా మీ ఎమోషన్స్ తోటి ఆ రావచ్చు రాకపోవచ్చు అని చెప్పడం కరెక్ట్ కాదన్నది నా పాయింట్. నెక్స్ట్ ఇదొకటి. రౌండ్ టూ ఎప్పుడు వస్తుంది సార్ అంటే మనకు రౌండ్ టూ గురించి సీట్స్ పెరిగాయి అది ఇదని ఆల్ ఇండియా కోటా కూడా ఎక్స్టెండ్ చేశారు, అది ఇంకా క్లియర్ రాలేదు. సో దాన్ని బట్టే ఉంటుందండి, ఏదొచ్చినా మనకు న్యూస్ అయితే వస్తుంది క్లియర్గా. వెబ్సైట్ వచ్చిన వెంటనే వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకేనా my dear students and parents. Next A P Andhra Pradesh phase one allotments జరిగింది, వచ్చింది. రిపోర్టింగ్ అండ్ జాయినింగ్ లాస్ట్ డేట్ని ఎక్స్టెండ్ చేశారు ఎక్స్టెండ్ చేశారు ఎప్పటి వరకు సార్ అంటే ఎక్స్టెండ్ చేశారు సెప్టెంబర్ ఫస్ట్ వరకు, up to three P M September first వరకు. ఎవరన్నా ఈ సర్టిఫికేట్ తీసుకురాలేదు మేము తీసుకోము అడ్మిషను అని అంటుంటారు కదా, వాళ్ళకు టైం దొరికినట్లే ఒక రకంగా సెప్టెంబర్ ఫస్ట్ వరకు ఎక్స్టెండ్ చేశారు. ఓకే, నెక్స్ట్ అది ఎక్కడుందో చూపించండి సార్ అంటే ఒక్క నిమిషం, జస్ట్ మీరు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని కొట్టండి, మీరు వెబ్సైట్ చూస్తుంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మనకు. ఎవరమైనా వెబ్సైట్ చూసి చెప్తామండి, ఇదే అల్టిమేట్. ఓకే, దీంట్లో ఉన్నది కాకుండా నేను వేరే చెప్పానంటే నేను రాంగే, ఇలా ఆలోచించండి సింపుల్గా my dear parents. దీంట్లో ఉన్నదే చెప్తాం, ఎక్కువ రిస్క్ చేయకుండా. ఇక్కడ ఉంటుంది ఇది, ఓ ఇది సమ్ నెట్వర్క్ ఇష్యూ ఉన్నట్లుంది. ఇక్కడ ఇచ్చారండి క్లియర్గా notification. Click here for one minute one minute. ఓ ఇది కొంచెం మళ్ళీ ఒక్కసారి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో వెరీ క్లియర్ ఇచ్చాడు అది. ఇక్కడ ఇచ్చారు చూడండి, M B B S B D S C Q convener quota two thousand twenty five twenty six phase one notice for extension of time for joining twenty ninth రోజు ఇచ్చారు. ఇక్కడ వెరీ క్లియర్ ఇచ్చారు చూడండి, twenty nine eight two thousand twenty five admission into M B B S, okay, Doctor N T R University of Health Science Vijayawada. In continuation of uh, in continuation to phase one allotments released on twenty-four eight two thousand twenty-five, it is hereby informed that the last date for reporting joining into the allotted medical colleges for admission into M B B S course under phase one competent authority quota for the academic year two thousand twenty-five twenty-six is extended up to three P M three P M on September first. ఇది ఒక న్యూస్ అండి, ఈ రోజే వచ్చింది ఇది న్యూస్. ఓకేనా, ట్వంటీ నైన్త్ రోజే ఇచ్చాడు. సో సెప్టెంబర్ వన్ వరకు ఎక్స్టెండ్ చేశారు. ఓకే, అదే న్యూస్ అండి ఇక్కడ సెప్టెంబర్ వన్ వరకు. ఎవరైనా రిపోర్టు డైలమాలో ఉండి, ఒకటి చెప్తున్నానండి my dear students and parents, ఖచ్చితంగా జాయిన్ కావాల్సిందే. మీరు జాయిన్ అవ్వలేదు అంటే మీరు వెళ్ళిపోతారు, ఎలిమినేట్ అవుతారు. అండ్ నాకు ఒక క్వశ్చన్ అడిగారు, కొన్ని డౌట్ సార్, రిటైన్ అండ్ అప్గ్రేడ్ని క్లారిఫై చేయండి అని అడుగుతున్నారు. రిటైన్ అంటే ఏం లేదండి, మీకు వచ్చిన కాలేజీగా ఫిక్స్ చేసుకొని నేను కౌన్సిలింగ్లో ఇన్వాల్వ్ కాను సార్, నేను ఫర్దర్గా ముందుకెళ్ళను, నాకు ఈ కాలేజ్ చాలా మంచిగా ఉంది, మాకు దగ్గర ఉంది, నేను పీజీ ప్రిపరేషన్ కూడా ఈజీ, మా సీనియర్స్ ఉన్నారు, ఏ ఇటువంటి రీజన్ అంటే మీరు రిటైన్ చేసుకోవాలి. ఆ కాలేజ్ దగ్గరికి వెళ్ళేసి మీరు జాయినింగ్ అవుతారు కదా, వాళ్ళకి ఇన్ఫామ్ చేసి మేము రిటైన్ ప్రాసెస్ ఏంటి అంటే వాళ్ళు క్లియర్గా చెప్తారు. అప్గ్రేడ్ ఏంటి అంటే రిటైన్ ఎప్పుడైతే మీరు సెలెక్ట్ చేయకుండా సైలెంట్గా ఉంటారో, జస్ట్ రిపోర్ట్ చేసి జాయినింగ్ జాయిన్ అయ్యి మీరు ఆటోమేటిక్గా అది అప్గ్రేడ్ అయిపోతుంది. అప్గ్రేడ్ అని అప్గ్రేడ్ అంటే నెక్స్ట్ కాలేజ్లో మీరు పెట్టింటారు కదా, ఇలా one two three four five అని పెట్టింటారు. ఇలా మీకు ఈ కాలేజ్ వచ్చింటుంది, మీరు రిటైన్ చేయలేరు అనుకోండి, మీకు సెకండ్ రౌండ్లో ఈ one two three four college ఏదో ఒకటి వస్తుంది. ఏది రాకుంటే మళ్ళీ మీ కాలేజ్ మీకే ఉంటుంది. ఇంకొక పేరెంట్ డౌట్ అడిగాడు, సార్ మాకు ఇక్కడ ఈ ఫిఫ్త్ కాలేజ్ వచ్చింది, అయితే మాకు ఈ ఈ ఫోర్త్ కాలేజ్ ఇష్టం లేదు సార్, మేము ఎంక్వైరీ చేసుకున్నాం, మాకు పొరపాటున ఫోర్త్ కాలేజ్ పెట్టాము, so up to third college వరకు సీట్ వస్తుందా సార్ అంటే అలా చెప్పడానికి రాదు, మీకు ఫోర్త్ కాలేజ్ కూడా రావచ్చు. ఎందుకంటే మీరు అప్గ్రేడ్కి వెళ్తే దీనిపైన ఉన్న కాలేజ్ ఏదో ఒకటి రావచ్చు, వన్ అన్న రావచ్చు, టూ అన్న రావచ్చు, త్రీ అన్న రావచ్చు, ఫోర్ అన్న రావచ్చు. అప్పుడు మీరు బాధపడ్డారు అనుకో, సార్ నాకు ఈ ఫోర్త్ వద్దు సార్, నా ఫైవ్ నాకు కావాలి అంటే మాత్రం ఇవ్వరు. ఓకే, మీరు మీరు ఒకవేళ అలా పెట్టి ఉంటే దాన్ని మిస్టేక్ జరిగినట్లే. మీరు ఇమ్మీడియట్గా ఇటువంటి చాలా డౌట్స్, ఇటువంటి బ్లండర్ మిస్టేక్, పెద్ద బిగ్ మిస్టేక్ జరిగితే మీరు డైరెక్ట్గా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళని అడగండి, ఇక వాళ్ళే కరెక్ట్ ఆన్సర్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళే రెస్పాన్సిబిలిటీ కాబట్టి. ఇక మిగిలిన ఎవరు చెప్పినా వినకండి. సార్ ఇప్పుడు నేను చేంజ్ చేయాలి, చేంజ్ చేయరు, చేంజ్ చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి అని ఇటువంటి సిచ్యువేషన్ ఉంటే డైరెక్ట్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి వెళ్ళి క్లారిటీ తెచ్చుకోండి, మీకు డౌట్ క్లియర్ అవుతుంది. ఓకే, సో మీరు పైన పెట్టిన కాలేజ్ ఖచ్చితంగా వస్తుంది అప్గ్రేడ్కి వెళ్తే, ఐదర్ రావచ్చు లేదా మీ కాలేజ్ మీకు ఉంటుంది. కానీ పైన పెట్టిన కాలేజ్ నాకు వద్దు సార్, థర్డ్ కాలేజ్ వద్దు నాకు, నా వేరే కాలేజ్ కావాలి, మీకు నచ్చింది ఇవ్వరనమాట, మీరు ఆల్రెడీ పెట్టారు కాబట్టి ఏదో ఒకటి వస్తుంది. ఇలా థింక్ చేయండి my dear students and parents, జాగ్రత్త. ఓకే, ఈ విషయంలో జాగ్రత్త ఉండండి. నెక్స్ట్ తెలంగాణ గురించి, తెలంగాణ neet ఎప్పుడు సార్ అన్ని స్టేట్స్లలో వచ్చింది కదా, ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చింది, తెలంగాణలో ఎందుకు రావట్లేదు అని. ఆంధ్రప్రదేశ్లో హైకోర్టే ఇచ్చింది డిసిషన్, తెలంగాణలో సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ఓకే, సో కంప్లీట్గా ఫైల్ అనేది అక్కడ ఉంది. సో సుప్రీంకోర్టు వాళ్ళు ఏం, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం యూనివర్సిటీ వాళ్ళకు కూడా, కాలేజీ నారాయణరావు యూనివర్సిటీ వాళ్ళకు కూడా ఫోన్ చేసి నేను వేరే వాళ్ళ నుండి డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్గా అడిగి చూస్తే సెప్టెంబర్ వన్కి ఫైనల్ కన్క్లూజన్ రావచ్చు రావచ్చు ఓకే, న్యూస్ ఫైనల్ కన్క్లూజన్ వస్తుంది అని చెప్తున్నారనమాట. ఓకే, సాటర్డే సండే తర్వాత సెప్టెంబర్ వన్కి ఫైనల్ కన్క్లూజన్ వస్తుంది అని చెప్తున్నారు. అలా వచ్చిన వెంటనే ప్రొవిజనల్ రిజల్ట్ ఇస్తారు. వీళ్ళ దగ్గర ఆల్రెడీ రెండు లిస్టులు ఉన్నాయి. ఒకటి నాన్ అదే టూ ఇయర్స్ వేరే స్టేట్లో చదివితే అంటే ఓన్లీ తెలంగాణ వాళ్ళకి, ఇంకొకటి సుప్రీంకోర్టు చెప్పినట్లు వేరే స్టేట్ స్టూడెంట్స్ తోటి టూ లిస్టు, అది చేశాను వీడియో.
ఇమ్మీడియట్గా ప్రొవిజనల్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. ఏమైనా డౌట్స్ ఉంటే త్వరగా మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేసుకోండి అని చెప్తారు. నెక్స్ట్ ఫైనల్ లిస్ట్ లిస్ట్ ఇస్తారు. ఇమ్మీడియట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టమని చెప్తారు. ఓకే, ఇమ్మీడియట్గా రిజల్ట్స్ ఇస్తారు. ఓకే, ఇదండి. కొద్దిమంది తెలంగాణ వెబ్ ఆప్షన్స్ అడుగుతున్నారు. సో నేను కొంచెం జాగ్రత్తగా చూస్తున్నా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ బేస్డ్గా నేను ఇస్తాను. సో అది అందరికీ సూట్ కాకపోవచ్చు, అందుకే జాగ్రత్తగా చూడండి. నేను అది అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇదండి ఈరోజు అప్డేట్స్. సో ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే all India quota resignation date extension జరిగింది. ఆంధ్రప్రదేశ్ రౌండ్ వన్ రిపోర్టింగ్ జాయినింగ్ది ఎక్స్టెండ్ చేశారు. ఓకే, నెక్స్ట్ తెలంగాణది సెప్టెంబర్ ఫస్ట్ రోజు గుడ్ న్యూస్ రావాలని మనమందరం కోరుకుందాం. ఇదండి. ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ ఛానల్లో మన ఛానల్ తెలుగు స్టేట్స్ కోసం ఎస్పెషల్గా maths, physics, chemistry, I I T and physics, chemistry, bio నీట్కి neet కోసం అని చెప్పేసి వితౌట్ ఎక్స్పెక్టేషన్ ఎనీ మనీ ఫ్రీగా ట్రిక్స్ షార్ట్ కట్స్ అప్లోడ్ చేస్తున్నాను. సార్ ట్రిక్స్ షార్ట్ కట్స్ కాదు, మాకు టోటల్ కంటెంట్ కావాలి అంటే N C E R T line to line explain చేస్తాను. అండ్ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ కూడా. ఇది ప్రిపేర్ అయితే hundred percentage NEET minimum and minimum six hundred plus and next I I T minimum and minimum one eighty plus out of three hundred, advanced minimum and minimum ten to twelve questions attempt చేసే విధంగా నేను ప్రిపేర్ చేస్తున్నాను. Okay, and and one more thing, future guidance point of view also ఈ ఛానల్ మనకు యూజ్ అవుతుంది మీకు. రిఫర్ టు జూనియర్స్, మీ జూనియర్స్ ఎవరైనా ఉంటే రిఫర్ చేయండి. ఖచ్చితంగా మనందరికీ బె బెనిఫిట్ జరగాలనే నేను ఈ ఛానల్ యొక్క ముఖ్య మోటో. ఓకేనా? సో కార్పొరేట్ ఎడ్యుకేషన్ అందరికీ ఇవ్వాలి without expecting lakhs, without expecting money. ఇదండి నా టార్గెట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.